కులగణన ఇప్పుడు అనేక రకాల చర్చలకు దారితీస్తుంది. రాజకీయ పార్టీల మధ్య వాదోపవాదాలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు సాగుతున్నాయి. అసలు ఈ కులగణన ఎందుకు చేస్తున్నట్టు, దీని అవసరం ఏమిటి, దీని ప్రయోజనం ఏమిటి, ఇది అసలు విషయం. ఇప్పుడు అది పక్కకు పోయి కొసరు విషయాల చుట్టూ చర్చోపచర్చలు సాగుతున్నాయి. కులగణన ఎందుకు అనేది స్పష్టత అవసరం. ఇదో భాగం. ఇది ఎంత దూరం పోయింది అని అంటే బీజేపీ నాయకులు rahul gandhi కులం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? rahul gandhi కులం ఏమిటి అని ప్రశ్నించాల్సిన అవసరం ఏమిటి? అసలు బీజేపీ నాయకులు ఎంత బాధ్యతారహితంగా మాట్లాడతారో గతంలో కూడా చూసినాం మనం. ఎవరికి పుట్టాడు అనేటువంటి ప్రశ్న కూడా తెచ్చారు పా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా. ఎంత బాధ్యతారహితంగా బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు rahul gandhi కులం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ఈ ప్రశ్న అంటే కులాంతర వివాహాలు, మతాంతర వివాహాల పట్ల బీజేపీకి వ్యతిరేకత సూచిస్తూ ఉంది. కులాంతర మతాంతర వివాహాలను అపహాస్యం చేస్తారు బీజేపీ నాయకులు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్, బీజేపీ కుల వ్యవస్థ కొనసాగాలని కోరుకుంటున్నారు. అందుకని కులాంతర వివాహాలంటే వాళ్ళకి గిట్టదు, మతాంతర వివాహాలంటే వాళ్ళు భగ్గుమంటారు. అందుకని ఇప్పుడు rahul gandhi కులం గురించి ప్రశ్నిస్తున్నారు. rahul gandhi కులం ఏమిటని ప్రశ్నించడం అంటే కులాంతర మతాంతర వివాహాలను అపహాస్యం పాలు చేయడం, హేళన చేయటం. ఇది అత్యంత బాధ్యతారాహిత్యం, రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడటం. అయితే ఇక్కడ ఒక వాదన తెస్తున్నారు, ఆ Modi కులం గురించి ప్రస్తావిస్తున్నారు కదా, Modi బీసీనా కాదా అనే చర్చ జరుగుతున్నది కదా, అందుకే మేము అడుగుతున్నాం rahul gandhi కులం ఏమిటి అని చెప్పేసి అనొచ్చు. ఇది వితండవాదం. వేలికేస్తే కాలికి, కాలికేస్తే వేలికి వేయడం అంటారు, అర్ధరహితం. rahul gandhi ఎప్పుడైనా నేను బీసీనని చెప్పుకున్నాడా? rahul gandhi తాను బీసీ అని చెప్పుకుంటే ఖచ్చితంగా rahul gandhi కులం ఏమిటి అనే చర్చ పెట్టొచ్చు. ఆయన ఎప్పుడు చెప్పుకోలేదు కదా. మరి Modi కులం గురించి చర్చ జరుగుతోంది అని అంటే ఎందుకు జరగదు? బీజేపీ నాయకులు Modi బీసీ అని చెప్పుకుంటున్నారు కాబట్టి చర్చ జరుగుద్ది. బీసీనా కాదా? ఒకవేళ బీసీ అయితే ఎప్పటి నుంచి బీసీ? అది కేవలం చట్టబద్ధంగా చట్టపరంగా బీసీ జాబితాలో చేర్చడం వల్ల అది బీసీ అనబడుతోందా, లేకపోతే సామాజికంగా ఆర్థికంగా నిజంగానే ఆ కులం లేదా అది వెనకబడిన తరగతుల కిందికి వస్తుందా? ఇలాంటి చర్చ సహజంగానే జరుగుతుంది కదా. Modi బీసీ అని చెప్పుకోకపోతే ఈ చర్చకు అవకాశమే లేదు కదా. అందుకని Modi బీసీనా కాదా అనే చర్చకు rahul gandhi కులం ఏమిటి అనే ప్రశ్నకు సంబంధం ఏమిటి? మోకాలికి బోడిగుండుకు ముడిపెట్టడం తప్ప ఇది ఇందులో ఎక్కడ కూడా ఒక అవసరమైనటువంటి ప్రాతిపదిక లేదు. ఇది బాధ్యతారహితంగా మాట్లాడటం తప్ప మరొకటి కాదు. ఈ కుల వ్యవస్థ మీద బీజేపీకి ఆర్ఎస్ఎస్కు ఉన్నటువంటి ప్రేమను వ్యక్తం చేసేటువంటి పద్ధతి దీన్ని. కుల వ్యవస్థ పోవాలని, కుల దురహంకారం పోవాలని, కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు జరగాలని చెప్తున్నటువంటి వాళ్లను అపహాస్యం చేయడం తప్ప ఇది మరొకటి కాదు. ఇక రెండవది, ఇప్పుడు ఒక చర్చ, అన్వాంటెడ్ చర్చ, జరగకూడని చర్చ. వెలుమలు ఎంతమంది పిడికాడు, లేకపోతే రెడ్డిలు ఎంతమంది, లేకపోతే కమ్మలు ఎంతమంది, వైశ్యులు ఎంతమంది, ఇలాంటి చర్చ. అసలు కుల కులగణనకు ఈ చర్చకి ఏమైనా సంబంధం ఉందా? కులగణన ఈ చర్చ కోసమా? అందుకని ఇది కాంగ్రెస్ నాయకులు చేసినా, బీజేపీ నాయకులు చేసినా, బీఆర్ఎస్ నాయకులు చేసినా తప్పు. కులగణన ఇందుకోసం కాదు కదా. కులగణన ఒక లోతైన అవగాహనతో, ఒక సామాజిక ప్రయోజనంతో ముందుకొచ్చినటువంటి అంశం. దాన్ని వక్రీకరించడం, ఈ రూపంలో కులాల కుంపటి కోసం వాడుకోవటం బాధ్యతారాహిత్యం తప్ప మరొకటి కాదు. కులగణనకు కులాల కుంపటికి సంబంధం లేదు. కులగణనను కూడా ఇప్పుడు కులాల కుంపటికి వాడుకుంటున్నారు. ఇంతకంటే బాధ్యతారాహిత్యం మరొకటి లేదు. ఇది ఏ పార్టీ చేసినా తప్పు. అంతేకాదు, ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఎవరు చేయాలి అనే చర్చ జరుగుతోంది. ఎస్, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని అన్నారు కాబట్టి శాసనసభలో ఆ బిల్లు పెట్టడం మంచిది. తేల్తది. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు ఏం చెప్తారో తేల్తది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏం చెప్తారో కూడా తేల్తది కదా. ఏ పార్టీ ఏం చెప్పుద్దో తేలుతుంది కదా. అంతేకాదు, ఇక్కడ తీర్మానం చేసి కేంద్రానికి పంపాలి. పంపితే రాష్ట్రపతి ఆమోదిస్తారా లేదా? కేంద్ర ప్రభుత్వం దాన్ని సమర్థిస్తుందా లేదా? లేకపోతే దాన్ని లిటిగేట్ చేసి కోర్టుకు పంపించి అడ్డం వేస్తారా, కాలడ్డం వేస్తారా తేలాలి. ఒకవేళ అది కోర్టుకే పోతే మరి Modi ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందో, కోర్టుకు తన అభిప్రాయం ఏం చెప్తుందో కూడా తేలాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఉంది, యాభై శాతానికి రిజర్వేషన్లు మించవద్దు అని. దానివల్లనే బీసీల రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వాలు పెంచడానికి అనేక అవాంతరాలు, అభ్యంతరాలు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ బిల్లు రాష్ట్ర శాసనసభలో పెడితే అది చట్టబద్ధత ఉంటుందా ఉండదా, రాష్ట్రపతి ఆమోదం పొందుతుందా పొందలేదా పొందదా తర్వాత సంగతి. ముందు కేంద్ర బీజేపీ సర్కారు జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది, ముద్దాయిగా నిలబడాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేయాలి.
కానీ నిజంగా దానికి చట్టబద్ధత ఎప్పుడు వస్తుంది? పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లు పెట్టాలి కదా. బీసీల రిజర్వేషన్ పెంచుతూ సుప్రీంకోర్టు తీర్పును నల్లిఫై చేస్తూ పార్లమెంటు చట్టం చేస్తే అది చెల్లుబాటు అవుతుంది, రాజ్యాంగబద్ధం అవుతుంది. కానీ బీజేపీ ఆ పని చేయడానికి సిద్ధంగా లేదు. ఆర్ఎస్ఎస్కి అది గిట్టదు. అందుకని వాళ్ళు దాని జోలికి పోరు. వాళ్ళు దాని జోలికి పోకుండా ఇక్కడ రాళ్ళేస్తూ ఉంటారు. ఇది ఒక సమస్య. అందుకని బీజేపీ తేల్చుకోవాలి. పైగా బీజేపీ నాయకులు ఏం చెప్తున్నారు? మేము ఒక దళిత ఆదివాసీ మహిళను రాష్ట్రపతి చేశామని మాట్లాడతారు. ఒక ఆదివాసీ మహిళను రాష్ట్రపతి చేస్తే ఆదివాసీల జీవితాలన్నీ మారిపోతున్నాయా? ఒక ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తే లేదా ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తే, ఒక రాజకీయ పార్టీకి ఓ బీసీనో ఒక ఎస్సీనో అధ్యక్షుడిగానో కార్యదర్శిగా చేస్తే ఆ సామాజిక తరగతి వాళ్ళందరూ బాగుపడిపోతారా? ఇది అసలు చర్చను పక్కదారులు పట్టించడానికి తప్ప మరొకదానికి ఉపయోగపడదు. ఇది ఒక సామాజిక తరగతికి చెందిన వాళ్లను ఒక మంత్రి పదవి ఇస్తే, ఒక ముఖ్యమంత్రిని చేస్తే, లేకపోతే ఒక ప్రధానమంత్రిని చేస్తే, ఒక రాష్ట్రపతిని చేస్తే అన్నీ మారిపోతాయనేటువంటి వాదన ఇది ఓట్ల కోసం చేసే చిల్లర వాదన అవుతుంది. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం చేసే వాదన అవుతుంది. నిజంగా సమాజంలో ఆయా తరగతులకు న్యాయం చేయడానికి ఉపయోగపడే వాదన కాదు. వాళ్ళు భ్రమల్లో ముంచి మోసం చేసేటువంటి వాదన అవుతుంది. ఇప్పుడు ఆదివాసీ మహిళే రాష్ట్రపతిగా ఉన్నారు. కానీ పాపం ఆమె కండ్ల ముందే మణిపూర్లో వేలాది మంది ఆదివాసీ మహిళల్ని నట్ట నడి బజారులో పట్టపగలు వివస్త్రలను చేసి సామూహిక లైంగిక దాడి చేస్తూ ఉంటే పాపం రాష్ట్రపతి గారు ఏమన్నా చేయగలుగుతున్నారా? మన రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతికి అంతకంటే అధికారాలు లేవు కదా. చూస్తూ తల్లడిల్లిపోవడం తప్ప ఆ తల్లి అంతకంటే ఏం చేయలేకపోతున్నది. చేయాల్సిన ప్రధానమంత్రి నోరు మెదపట్లేడు Modi. నెమళ్లతో ఆడుకోవడానికి టైం ఉంటుంది, పిల్లలతో ఆడుకోవడానికి టైం ఉంటుంది, సముద్ర గర్భంలోకి పోయి పైకి రావడానికి టైం ఉంటుంది, లక్ష ద్వీపాల్లో పర్యటనలు చేయడానికి టైం ఉంటుంది, ప్రకృతి సౌందర్యం గురించి వర్ణించడానికి టైం ఉంటుంది. కానీ ఆదివాసీ మహిళలు అల్లాడిపోతుంటే, దాడులకు గురవుతుంటే మణిపూరు పోయి వాళ్ళను ఓదార్చడానికి ప్రధానమంత్రి నరేంద్ర Modi కి సమయం చిక్కలేదు. మేమున్నాం అని చెప్పి ఆదివాసీ మహిళలకు భరోసానివ్వడానికి ప్రధాని నరేంద్ర Modi కి సమయం దొరకలేదు. పాపం ఆయన చాలా బిజీగా ఉన్నారు. అందుకని ఒక ఆదివాసీ మహిళను రాష్ట్రపతి చేసి ఇక మేము ఏదో మొత్తం దేశంలో తలకిందులు చేసేస్తున్నామని బీజేపీ నాయకులు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది ఉపయోగం లేని వాదన, పసలేని వాదన, ప్రజలను మోసం చేసేటువంటి వాదన తప్ప మరొకటి కాదు. మరి ఇప్పుడు కుల గణన గురించి ఇంత చర్చ జరుగుతుంది. ఎందుకు ఈ కులగణన? ఎవరు చేయాలి ఈ కులగణన? కులగణన చేసేది సమాజంలో కుల వ్యవస్థ ఉన్నది కాబట్టి ఈ కులం పేరుతో ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, సాంఘిక వివక్ష ఉన్నది కాబట్టి, అసమానతలు పెరుగుతున్నాయి కాబట్టి, అన్ని రంగాల్లో అసమానతలు చోటు చేసుకున్నాయి కాబట్టి, ఈ ఆర్థిక, సాంఘిక, సామాజిక, రాజకీయ, సాంఘిక అసమానతలను రూపుమాపడానికి తగిన సమాచార సేకరణ, దానికోసం కులగణన. ఈ కులగణన ద్వారా వచ్చేటువంటి సమాచారాన్ని మేధోమథనం చేయడానికి మేధావులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, చట్టసభలు చర్చించి లోతైనటువంటి పరిశీలన చేసి, విశ్లేషణ చేసి రకరకాల అసమానతల నుంచి సమాజాన్ని బయటపడేయడానికి ఎలాంటి విధానాలు రూపొందించాలో తేల్చుకోవడానికి ఉపయోగపడేది ఈ సమాచారం. ఇంతటి విశి విశిష్టమైనటువంటి చర్య, ఇంత కీలకమైనటువంటి కులగణనను రిజర్వేషన్లకు పరిమితం చేసి, సంకుచితం చేసి చర్చలు జరుపుతున్నారు. పైగా కమ్మలెంతమంది, రెడ్డిలు ఎంతమంది, వెలుమలు ఎంతమంది అనే పద్ధతుల్లో కులాల కుంపటి పెట్టడానికి కూడా ఈ చర్చను వాడుకుంటున్నారు. ఇది బాధ్యతారాహిత్యం, ఎవరు చేసినా తప్పే. పైగా ఈ కులగణన రాష్ట్రం చేయాలా, కేంద్రం చేయాలా అనేటువంటిది ఒక ముఖ్యమైన అంశం. కేంద్రం చేయనప్పుడు రాష్ట్రం చేయగలిగింది ఏదో చేయటం అనేది మంచిదే, కానీ దానికి రాజ్యాంగబద్ధత ఉండాలంటే కేంద్రం చేయాలి. దేశవ్యాప్తంగా ఒక మౌలికమైనటువంటి మార్పుకి ఇది తోడ్పడాలి అంటే కేంద్రం చేయాలి. కానీ కేంద్రంలో బీజేపీ సర్కార్ ఇలాంటి కులగణనకు సిద్ధంగా లేదు. అసలు జనగణననే వాయిదా వేసేసింది. ఇప్పుడు జనగణన చేయాలి, జనగణనతో పాటు కులగణన చేస్తే అది దేశవ్యాప్తంగా కొన్ని మౌలిక మార్పులకు తోడ్పడుతుంది. కానీ కులగణనకు బీజేపీ సిద్ధంగా లేదు, ఆర్ఎస్ఎస్ సిద్ధంగా లేదు. ఎందుకంటే సామాజిక, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక అసమానతల నుంచి బయటపడడం వాళ్ళకి ఇష్టం లేదు. కుల వ్యవస్థ ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకసారి కులగణన జరిగితే కుల వ్యవస్థ పోవాలనే చర్చకు బలం చేకూరుతుంది, కుల నిర్మూలన జరగాలనే చర్చకు బలం చేకూరుతుంది, అందరూ సమానమనే చర్చకు బలం చేకూరుతుంది. అది వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే కులగణనకు కేంద్ర ప్రభుత్వం ససేమిరా అంటుంది. కాబట్టి దేశమంతా ఈరోజు కేంద్రంలో బీజేపీ సర్కార్ను నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. జనగణన, కులగణన కేంద్రం చేయాలని చెప్పేసి ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. జనం కదలాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, కులగణన చుట్టూ కులగణన కేవలం రిజర్వేషన్ల చుట్టూ, లేకపోతే మీ పార్టీలో ఎంతమంది బీసీలకు ఇచ్చిండ్లు, ఎంతమంది ఎస్సీలకు ఇచ్చిండ్లు అనేటువంటి సంకుచితమైన చర్చ చుట్టూ తిప్పుతున్నటువంటి బీజేపీ లేదా ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ లేదా బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు మరో ప్రశ్నకు సమాధానం చెప్పాలి.
రాష్ట్రంలో కుల దురహంకార దాడులు పెరుగుతున్నాయి కదా, కుల దురహంకార హత్యలు పెరుగుతున్నాయి కదా. ఇలాంటి కుల దురహంకార దాడులు, హత్యలు జరిగినప్పుడు మీ పార్టీల ప్రజాప్రతినిధులు, మంత్రులు అసలు కనీసం వీటిని గురించి మాట్లాడుతున్నారా? ఈ కుల దురహంకార దాడులను ఖండిస్తున్నారా? ఈ రాష్ట్రంలో చూసినా, ఈ దేశంలో చూసినా కమ్యూనిస్టులు తప్ప, ఎర్రజెండా ప్రతినిధులు తప్ప, వామపక్ష నాయకులు తప్ప, మరి బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, వాళ్ళ ప్రజాప్రతినిధులు ఎక్కడ కూడా కుల దురహంకార దాడులు జరిగినప్పుడు బాధితుల పక్షాన నిలబడి కుల దురహంకారానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భాలు లేవు. మరి ఈ ప్రజాప్రతినిధులు, ఈ నాయకులందరూ ఎక్కడికి పోతున్నారు? ఈ మంత్రులందరూ ఎక్కడికి పోతున్నారు? ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కాబట్టి కుల దురహంకార దాడు దాడులు జరిగినప్పుడు మీ స్థానం ఏమిటి? మీ స్టాండ్ ఏమిటి? మీరు ప్రజల ముందుకు ఏ రూపంలో వస్తున్నారు? ఇది తేలాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మీ నిజాయితీకి దర్పణం పట్టినట్టుంటుంది. అందుకని ఆయా రాజకీయ పార్టీల నిజాయితీ ఏమిటి, చిత్తశుద్ధి ఏమిటి అనేది కుల దురహంకార దాడులు జరుగుతున్నప్పుడు తేలుతుంది. మనం చూసాం, ఎయిడ్స్ వచ్చిన కొత్తలో పులిరాజుకు ఎయిడ్స్ వస్తుందా అని దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు. కుల దురహంకార దాడులకు వ్యతిరేకంగా అలాంటి అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు పెట్టరు? కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి, రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి ఎందుకు చేయరు ఈ పని? పులిరాజుకు ఎయిడ్స్ వస్తుందా అనే దానికి అడ్వర్టైజ్మెంట్లో పెట్టడం తప్పు కాదు. మరి ఇక్కడ కుల దురహంకారానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా కూడా ప్రభుత్వ ఖజానా నుంచి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వచ్చు కదా. పెద్ద ఎత్తున ప్రజల్ని చైతన్యపరచొచ్చు, క్యాంపెయిన్ చేయొచ్చు కదా. కానీ ఆ పని ఎందుకు చేయట్లేరు? ఇది కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అందుకని కుల గణనను సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోకండి, కులాల కుంపటి కోసం వాడుకోకండి, కేవలం దీన్ని రిజర్వేషన్లకు పరిమితం చేయకండి. దీని లోతైనటువంటి అవగాహన అవసరం, ప్రాతిపదిక మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అది నిజంగా ప్రయోజనం చేకూరాలంటే కేంద్రంలో Modi సర్కారు జనగణన, కులగణన ఏకకాలంలో చేయాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకు కూడా మాట్లాడే అర్హత ఉంటుంది. ఇప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయటమే అన్ని రాజకీయ పార్టీల బాధ్యత, ప్రజలందరి బాధ్యత. ప్రజలు ఈ వాస్తవాన్ని గుర్తించి చైతన్యపూరితంగా కేంద్రాన్ని నిలదీయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.